2025వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, మన యువ నాయకులు శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ గారికి, మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు, ఆయన గారి సూచనలతో మన గుత్తి మున్సిపాలిటీ ఇంకాను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని చెప్పి, ఈ ఏదైతే నమ్మకంగా ఓట్లేసి గెలిపించారో ప్రజలకు ఈ పాటికే దాదాపు ఈ నీటి సమస్య దాదాపు పూర్తి కావస్తుంది. ఇదే స్ఫూర్తితో ఈ 2025వ సంవత్సరంలో కూడా మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో నడిపించడానికి కృషి చేస్తామని చెప్పి ఈ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం. ధన్యవాదాలు.